South India Shopping Mall లో blockbuster Ashadham number 1 kilo sale.
నాకు తెలియక అడుగుతున్నారు అరుంధతమ్మ గారు, ప్రచారం కోసం ఇచ్చిన నిరోధులు పోస్టర్లు మొత్తం నాకే అమ్మేస్తుంటే రేపు మీకేం గొడవ రాదా?
ఫ్యామిలీ ప్లానింగ్ కు కాగితాలు గీతాలు అక్కర్లేదు. నా బుర్ర నిండా ఐడియాస్, నోటి నిండా మాటలున్నాయి. దంపతుల్ని 6 నెలలు కలవకుండా ఫిట్టింగ్ పెడితే జనాభా సహానికి సహం తగ్గిపోతుంది. నా ప్రచారం అంతా నా నోటితోనే చేసుకుంటాను. అవును, నీకెంతమంది పిల్లలు?
మొదటి పని నా మీదే చేయదలుచుకున్నావా తల్లి? వస్తా.
ఏమిటి వీళ్ళ సరసం చూస్తే చాలా అర్జెంటుగా పిల్లల్ని కనేలా కనపడుతున్నారేమిటి? ఉండు, వీళ్ళ పని చెప్తా. ఇదిగో ఇలా రా. ఉండు. చూడు, నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే. నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే.
ఎవరండి ఆవిడ? ఏమిటి నాతో చెప్పొద్దంటుంది?
నే చెప్పింది మీ ఆవిడతో చెప్పకే అంది.
అదే ఏమిటి అని?
అదే నే చెప్పింది మీ ఆవిడతో చెప్పకే అంది.
అదే ఏమిటి అని అడుగుతున్నాను.
నే చెప్పింది మీ ఆవిడతో.
నేను కొట్టినట్టు కూడా చెప్పుకో, ఎవరితో చెప్పుకుంటావా?
ఒసే, నువ్వు నా పెళ్ళానివే.
అదే ఆవిడ నీతో చెప్పిందే, అదేమిటో నా దగ్గర చెప్పినప్పుడే మనిద్దరం కలుసుకుందాం.
ఈ ఊళ్ళో పిల్లలు పుట్టకుండా మొదటి ఫిట్టింగ్ ఓకే. వస్తా. చేసే కాపురం చెడగొట్టుకుని ఇక్కడ అందరి సంసారాల్లో చిచ్చు పెట్టే పని చేస్తున్నాను. అంతా నా కర్మ. ఇప్పుడు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో.
ఈ ఆల్మా లాడ్జింగ్ లో కొత్త ప్యాసింజర్లు ఎవరు వచ్చారు?
110 నంబర్లో సోంబాబు అనే ప్యాసింజర్ దిగాడురా.
సోంబాబు గారా? ఏ ఊరు?
Vizianagaram.
Vizianagaram. Good morning sir. Good morning Sombabu గారు.
నా పేరు నీకెలా తెలుసు?
ఆ ఫేస్ గట్టు, ఆ మీస గట్టు, మెడలో పురుగోర పథకం, అనుమానం లేదు మీరు మా విజయనగరం సోంబాబు గారే. కూర్చోండి.
ఇదేమిటో నేను అడగకుండానే అంటున్నావు.
ఏంటి అడిగి? అదే అదేం లేదు బాబు, ఈ లాడ్జింగ్ లో అడిగెట్టిన వాళ్ళు ఎవరైనా మా మాలిష్ చేయించుకోకుండా బయటకు వెళ్ళడానికి వీలు లేదు బాబు. బాబు, నేను ఒక్క మాట అంటాను, మీకు తెలిసే ఉంటది. మన ఇజనారం ఎలా టూరు బాబు? ఇజనారం నా టూరు ఓల్ ఇండియాలోనే కాదు ఇంగ్లాండ్ లో కూడా లేదని ఇంగ్లీష్ పత్రికలో వేశారంట.
నిజంగానే?
నిజమంటారండి బాబు. All India record Ghantasala Venkateswararao దేవురు బాబు, ఇజనారం. మరి వీణ పిడేలు ద్వారం వెంకటస్వామి నాయుడు దేవురు బాబు, మన విజయనగరం. ఆల్ వరల్డ్ ఛాంపియన్ కోడి రామ్మూర్తి బాబుది ఏ ఊరు బాబు? విజయనగరం. ఆయనది విజయనగరమే, మనది విజయనగరమే.
అబ్బా ఆపోయా, నాది విజయనగరం అనుకుని తెగ పౌడేస్తున్నావు, నాది విశాఖపట్నం. అమ్మా
దెబ్బ తినిపించావు బాబు. ఏట్రా పర్సనాలిటీ చూస్తే విశాఖపట్నం పర్సనాలిటీ విజయనగరం అంటాడేటా అని ఇందాక నుంచి నా మనసు పీకేస్తుంది. ఎలా టూర్ బాబు విశాఖపట్నం?
భలేవాడివయ్యా, మరి ఇందాక నుంచి విజయనగరం అన్నావు?
అన్నానంటే పుట్టడం అంటే అక్కడ పుట్టాను, కానీ ఇజ్జ నేర్చుకున్నదంతా విశాఖపట్నమే బాబు. నేనే కాదు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు కూడా కీర్తనలంటే విజయనగరంలో నేర్చుకున్నారు తప్ప కచేరీలన్నీ విశాఖపట్నాన్ని చేశారు.
ఆహా,
కోడి రామ్మూర్తి గారు కూడా దండీలంటే విజయనగరాన్ని తీశారు, కానీ కుస్తీలన్నీ విశాఖపట్నాన్ని కొట్టారు బాబు. పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లో జిల్లా పరిషత్ చైర్మన్ ఎంత గొప్పడో మిగతా ఊళ్ళకంటే విశాఖపట్నం అంత గొప్పది. అమ్మ బాబోయ్,
భలే ఉందయ్యా. అమ్మా అబ్బా, నీ మాలిష్ కంటే నీ మాటలే బాగున్నాయో.
thanks అండి. చిచి, ఏంటి కర్ణుడు పుట్టిన ఊళ్ళో పుట్టి రూపాయి ఇస్తారా?
ఇదిగో. ఏంటి కర్ణుడు విశాఖపట్నంలో పుట్టాడా?
ఏం తమకు తెలదా? కర్ణుడు విశాఖపట్నంలో పుట్టకపోతే ఆ ఫైటింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ డొనేషన్ దానాలు ఎక్కడి నుంచి వస్తాయండి?
ఏమో గాని ఇది చెప్పి నన్ను కర్ణుడు చేసేసావు. ఇదిగో. ఏమిటే బాబు మళ్ళీ వచ్చేసావు?
మళ్ళీ రావడం ఏంట్రా బక్కన ఉడక, తిట్టడం ఏంట్రా నిన్ను పట్టు చిత్తగొట్టియాలా చెరుగ్గల్లా పర్సనాలిటీ.
ఏంటి నన్ను తిడుతున్నావా?
అవును, కర్ణుడిది విశాఖపట్నం.
నువ్వే కదే బాబు అన్నావు.
రేయ్, కర్ణుడు పుట్టింది పెరిగింది చదివింది కాకినాడలో. The great SV రంగారావుది కాకినాడ. Comedy king Jambalakara Pamba Rehalangi Venkataramayya Kakinada. మరి ఆయన గురువు శాలంజి సుబ్బిశెట్టి గండికోట జోగినాథం కాకినాడ. మాలిష్ ప్రొఫెసర్ కొండలరావు నేను, నాది కాకినాడే.
వాడేవాడు? అయ్య బాబాయ్.
అంచేత కాకినాడ అంటే కబడ్దార్.
అలాగే నా దగ్గర డబ్బులు తీసుకుని ఆ డబ్బులతో తాగి నన్నే తిడుతున్నావా?
అది మన పాలసీ. నేను ఎవరి దగ్గర డబ్బులతో తాగి ఎవరినో తిట్టను. ఎవరి డబ్బులతో తాగుతానో ఆయన్నే తిడతాను. నా పెళ్ళం డబ్బులు ఇస్తే తాగి నా పెళ్ళాన్నే తిడతాను తప్ప ఇంకొకళ్ళని తిట్టను. అవునురే, ఏంటి నీ పర్సనాలిటీకి నేను మాలిష్ చెయ్యాలా? నా ఉడక మూడో నంబర్ నొక్కాను అంటే కుడిచేయి అవుట్, నాలుగో నంబర్ నొక్కాను అంటే నడుము, ఐదో నంబర్ నొక్కాను అంటే అంతే సంగతులు.
అమ్మో,
అవునురే, కాకినాడకి జయ్యను.
ఎందుకు?
ఉడక కాకినాడకి జై.
అమ్మా, కాకినాడకి జై, కాకినాడకి జై, కాకినాడకి జై,
కాకినాడ కబడ్దా.
జై.
కాకినాడకి జై.
ఏంటమ్మా ఇది? మీ ఆయన రోజు తాగేసి మా హోటల్లో గొడవ చేస్తుంటే మా హోటల్ పరువేం కావాలి, మీ పరువేం కావాలి?
ఏమిటండి, ఎందుకండి ఇలా రోజు పెద్ద మనుషులతో గొడవ పెట్టుకుంటారు?
ఈడే పెద్ద మనిషి, షిప్పుల్లో దిగేవాళ్ళు చెప్పులు మోసేనవాడు.
రేయ్, నన్ను
Shut up, get out, out of India, off India.
ఆగండి, ఇదే న్యూసెన్స్ ఏమిటండి?
ఏ న్యూసెన్స్ నాన్ సెన్స్. సోంబాబు గారి డబ్బులతో తాగాను కనుక నిన్నేం తిట్టదలుచుకోలేదు, మర్యాదగా లోపలికి పో.
ఏమండి, నేను ఒక్క మాట చెప్తాను వింటారా?
ఏంటి?
నేనేదో గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటున్నాను. ఆ వచ్చే జీతంతో మన ఇద్దరం దర్జాగా బతకొచ్చు కదా.
షడప్. నా అంత మనిషిని ఆడదాని పోషణలో బతకడమా? బీడీలకి మందుకి నిన్ను డబ్బులు అడగడం చిచ్చి. నేను ఒక్కడు చెబుతా, నేను నీ ఉద్యోగం అంటే నీకెంత గర్వమో నా వృత్తి అంటే నాకు అంతే గౌరవం.
ఇలా రోజు అంటున్నారని నేను భరిస్తున్నాను. ఇలా వీధులను పరువు తీస్తుంటే ఇంకొక క్షణం కూడా సహించను.
సైన్స్ ఏం చేస్తావే? ఎడాకులు ఇస్తావా? చెప్పు, ఎడాకులు ఇస్తావా?
విడాకులేం కర్మ, మిమ్మల్ని వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోతాను.
వెళ్ళిపో, get out, out of India, off India. ఉద్యోగం చేసుకునే ఆడదాన్ని కట్టుకోవడమే నేను చేసిన తప్పు. వెళ్ళిపో, వెళ్ళిపోయి ఆడదాన్ని నేను ఆపరు. Out, out of India, off India.
లలే లలే, ఏం లలితాంబా, చెట్టు కింద సీతాదేవిలా ఆ మూలం కూర్చొని ఏడుస్తున్నావు, ఏమైంది?
మీలాంటి వాడిని కట్టుకున్నందుకు నా ఏడుపు నేను ఏడుస్తున్నాను.
ఆహా, మరి నిన్ను పెళ్లి చేసేందుకు నేను ఎక్కడికి పోయి ఏడవాలంట?
ఈ గదిలో ఇంకా 3 మూలలున్నాయిగా, ఏదో ఒక మూలకు పోయి ఏడవండి.
ఎవరిత్రా ఇది?
మర్చిపోయారా, నేను మీ పెళ్ళాన్ని.
సర్లే, అదొక్కటి తెలుసు, నువ్వు ఇలా పట్నం పట్నం అని ఏడిపించుకు తింటావని తెలుసుంటే అసలు నేను చేసుకునేవాడే కాను. 100 మంది పైగా చదువుకున్న అమ్మాయిలు నన్ను పెళ్లి చేసుకోండి నన్ను పెళ్లి చేసుకోండి నా వెంటబడి తిరిగారు. వాళ్ళలో ఏ ఒక్కరిని పెళ్లి చేసుకున్నా ఈ పాటికి హాయిగా ఉండేవాడిని. నా కర్మ, నిన్ను పెళ్లి చేసుకున్నాను.
మీరు ఇలా పల్లెటూళ్ళలో ఉంచుతారని తెలుసుంటే నేను కూడా మిమ్మల్ని చేసుకునేదాన్ని కాదు. నాకు 101 సంబంధాలు వచ్చాయి. అందులో పెద్ద మీసం ఉన్నవాడిని చూసి చేసుకునేదాన్ని.
You country brute.
ఏంటంటే ఏటన్నా?
మిమ్మల్ని కంట్రీ బ్రూట్ అన్నాను అంటే పల్లెటూరి బయతు అని అర్థం.
ఓహో, నన్ను తిట్టావేమో అనుకున్నాను. అవును, నేను పల్లెటూరు బయతునైతే నువ్వు చదువుకున్న బయతువా?
కరెక్ట్, నేను చదువుకున్న బయటనని ఒప్పుకుంటున్నాను. ఇదిగో మన తగు రేపటి వాయిదా వేద్దాం. Come on, let's go to bed.
మీరేమన్నా మీ పని మనిషి అనుకున్నారా? ఆకలైతే మీకు వండి వడ్డించడానికి, అవసరమైతే మీ పక్కలోకి రావడానికి.
అయ్యో, పని మనిషిని పక్కలోకి రమ్మంటే పళ్ళు రాలగొడుతుంది.
రాళ్ళు కొడితే రాళ్ళు కొట్టండి, కావాలంటే మళ్ళీ కట్టించుకుంటాను. కానీ నేను మాత్రం ఇక్కడ పడుకోను, నేను బయటికి వెళ్ళి పడుకుంటాను.
నువ్వు బయటపడుకుంటే బామ్మకి గొడవంతా తెలిసిపోతుంది. నా మాట నువ్వే.
మీరు నా మాట విన్నప్పుడు నేను మాత్రం మీ మాట ఎందుకు వినాలి?
అనుశ్రీదేవి కాదు, నువ్వు ఇక్కడే పడుకో, నేను బయటికి వెళ్ళి పడుకుంటాను. ఇదిగో, నీకు మనసు మార్చుకునే ఉద్దేశం ఉంటే ఇప్పుడే మార్చుకో. నేను బయటికి వెళ్ళి నిద్రపోయిన తర్వాత నువ్వు పిలిచినా రాను. వెళ్ళనా? వెళ్ళిపోతున్నాను, నిజంగానే వెళ్ళిపోతున్నాను. మనసు మార్చుకున్నావా?
ముందు మీరు బయటకు వెళ్తారా లేదా?
నువ్వైనా సుఖంగా ఉండరా తమ్ముడు. నువ్వురా తమ్ముడు.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలోయి, అయ్యయ్యో నీవు పరుగులెతటకోయి.
తండ్రి, త్వరలో నేను ముని మనవల్ని ఎత్తుకునేలాగా చేయి తండ్రి.
ఉండరా.
రే, సంకలో చేపలు పెట్టుకుని ఎక్కడికి వెళ్ళి వస్తున్నారా?
అదే ఈ తలగ నిండా చీమలు, దోమలు, ఏనుగులు, ఏనుగులు కాదు ఈగలు ఉంటే.
వాటిని దులపటానికి ఏట్లోకి వెళ్ళాం బామ్మ.
అవునవును,
ఈగల్ని దోమల్ని దులపటానికి ఏట్టోకి వెళ్ళారా? అవును, కొత్త దిండులో ఇన్ని జంతువులన్నీ ఎక్కడేరా?
ఉండవని అక్కడికి వెళ్ళాక తెలిసింది.
అది తెలిసిన వెంటనే వచ్చేసాం.
అవునవును
ఒరే, నా మనవాళ్ళు అబద్ధాలు కూడా చెప్పగలరని నాకు ఇప్పుడు తెలిసింది. ఇంట్లో పెళ్ళాలను వదిలేసి మీరెళ్ళి వీధిలో పడుకుంటే ఊరు వాడ చెవులు కొరుక్కుంటారా? నా పెళ్ళైన కొత్తలో మీ తాతగారు ఏడాది వరకు కాళ్ళకి చెప్పులేసుకుని వీధి గుమ్మం దాడితే ఒట్టు.
బామ్మ, నిజం చెప్పేస్తాను బామ్మ. ఒరేయ్ నువ్వు ఉండరా బామ్మ. అసలు సంగతి ఏమిటంటే, మా పెళ్లిళ్ళు గాని సవ్యంగా జరిగితే 3 శుక్రవారాలు గుళ్ళో పడుకుంటామని దేవుడికి మొక్కున్నాం బామ్మ.
ఏరా మరా మొక్కు సంగతి చెప్పవేరా అయ్యా?
ఇప్పుడేగా తెలిసింది.
అంతేకాదు బామ్మ, రాత్రంతా ఉపవాసం కూడా ఉన్నాం.
మా నాయన మా నాయనే ఉపవాసం చేశారా? నేను మీ ఇద్దరికి మీ తాతగారు మొండితనం వచ్చిందనుకుంటున్నానే కాని నా భక్తి కూడా అబ్బిందనుకోవట్లేదురా నాయన.
బామ్మే
బామ్మ నన్ను కూడా.
బామ్మ
ఇదిగో అమ్మాయిలు, నా మనవడు రాత్రి అంతా ఉపవాసం ఉన్నారంటే కాస్త పలహారాలు ఏర్పాటు చేయండి. వెళ్ళండి రా నాయన, వెళ్ళండి.
మా బామ్మే మా బామ్మే.
పోదమ్మ.
మనం ఏం చేసినా కనీసం నల్లి కుట్టినంత కూడా బాధపడడం లేదు. వీళ్ళతో మనం ఎలాగక్క?
మరి కొంచెం డోసిస్తే వాళ్ళు దారికి రావచ్చు, కానీ బామ్మగారు బాధపడతారని ఆలోచిస్తున్నానే.
ఏం సావిత్రి, నాకేనా? అబ్బో అబ్బో, ఎంత బాగుందో. నీదేనాక?
నాదే, కానీ ఇది ఊళ్ళో వేసుకోవాలంటే సిగ్గేసి దాచేశాను.
ఎందుకు సిగ్గు? బట్టలు వేసుకోకపోతే సిగ్గుపడాలి గాని. పోనీ నేను వేసుకోనా?
వేసుకో.
అమ్మా లలిత, వెళ్ళి నీళ్లు తీసుకురా.
వెళ్తున్నాను బామ్మా.
ఏం లలితాంబ, ఏమిటి వేషం? పల్లెటూళ్ళలో ఇలాంటి పగటి వేషాలు వేస్తే కుక్క సైతం సహించవు. ససలు ఎవరా?
చాలు చాలండి, పల్లెటూరు గొప్పలేగా. ఇది వధ పల్లెటూరు అంటే. ఛీ.
ఏయ్.